రామనవమి ప్రసిద్ధ హిందూ పండగ. మహావిష్ణువు అవతారమైన మారయాద పురుషోత్తం రాముని జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ పండుగను జరుపుకుంటారు. sri rama navami అని కూడా పిలువబడే ఈ రోజు 9 రోజుల చైత్ర నవరాత్రి ఉత్సవాల ముగింపును సూచిస్తుంది. రామనవమి పండుగను భారతదేశంలోని ప్రజలే కాకుండా ప్రపంచంలోని ఇతర ప్రాంతాలలో నివసిస్తున్న హిందూ సమాజం కూడా ఎంతో గౌరవంగా జరుపుకుంటారు. ఈ పండుగను అత్యంత ఆనందంగా, ఉత్సాహంగా జరుపుకుంటారు. ఈ సందర్భంగా చాలా మంది భక్తులు ఉపవాసం కూడా ఉంటారు. ఈ రోజున ఉపవాసం ఉండే భక్తులందరికీ శ్రీరాముడు అంతులేని ఆనందాన్ని, అదృష్టాన్ని ప్రసాదిస్తాడని భావిస్తారు. మీరు రామనవమి చరిత్రను అన్వేషించాలనుకుంటే ఇది చదవండి. భారతదేశంలో జరుపుకునే పురాతన పండుగలలో రామనవమి ఒకటి. హిందూ మతం ప్రపంచంలోని పురాతన మతం కాబట్టి రామనవమి తేదీని క్రైస్తవ పూర్వయుగంలో చూడవచ్చు. రామనవమి ప్రస్తావన కాళికా పురాణంలో కూడా చూడవచ్చు. భారతదేశంలో కుల వ్యవస్థ సాధారణంగా ఉన్న పూర్వకాలంలో చెప్పబడింది. అట్టడుగు కులాల వారు జరుపుకోవడానికి అనుమతించిన కొన్ని పండుగలలో రామనవమి ఒకటి. హిందూ మతంలో ఇది 5 ప్రధాన పవిత్ర పండుగలలో ఒకటిగా పరిగణించబడుతుంది మరియు ఈ వ్రతాన్ని సరిగ్గా పాటించడం వలన మోక్షం లభిస్తుందని చెప్పబడింది. ప్రతి సంవత్సరం మార్చి, ఏప్రిల్ నెలలో భారతదేశంలోని దేవాలయాలు మరియు మతపరమైన ప్రదేశాలలో లక్షలాది మంది హిందువులు వారి హృదయాలలో విశ్వాసం మరియు వారి మనసులలో అంకిత భావంతో నిండిన కార్యక్రమాలను గమనిస్తారు. హిందువుల చైత్రమాసం సమీపంలో ఉందని మరియు పవిత్ర హిందూ సందర్భాలలో ఒకటైన రామనవమిని శుక్లపక్షం లేదా 9వ రోజున వృద్ధి చెందుతున్న చంద్ర దశలో జరుపుకోవాలని పూర్తిగా తెలిసిన వారికి ఇది అసాధారణమైనదని కాదు. క్రీస్తు పూర్వం 5114లో ఇదే రోజున అయోధ్య అంటే భారతదేశంలోని ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ఓ పురాతన నగరం రాజు దశరథుని ప్రార్థనలకు సమాధానం లభించిందని హిందువులు నమ్ముతారు. ఈ రాజుకు కౌసల్య, సుమిత్ర, కైకేయి అనే ముగ్గురు భార్యలున్నారు. కానీ ఆ ముగ్గురులో ఎవరూ అతనికి మగబిడ్డను కనలేదు. రాజు తన సామ్రాజ్యాన్ని మరియు అతని సింహాసనానికి వారసుడిగా శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంది. పెళ్ళై చాలా సంవత్సరాలు గడిచినా రాజు తండ్రి కాలేకపోయాడు. అప్పుడు గొప్ప ఋషి వశిష్ఠుడు సంతానం పొందేందుకు నిర్వహించే పుత్రకామేష్టి యాగాన్ని నిర్వహించమని సలహా ఇచ్చాడు. దశరథ రాజు సమ్మతితో గొప్ప ఋషి మహర్షి ఋష్యశృంగుడు ఈ కర్మను అత్యంత వివరంగా నిర్వహించాడు. రాజుకు పాయసం అంటే పాలు మరియు అన్నం తయారీ గిన్నె అందజేసి అతని భార్యల మధ్య ఆహారాన్ని పంచమని అడిగాడు. రాజు పాయసంలో సగం తన పెద్ద భార్య కౌసల్యకి, మరో సగం చిన్న భార్య కైకేయికి ఇచ్చాడు. భార్యలిద్దరూ తమ పోర్షన్లలో సగం సుమిత్రకు ఇస్తారు. పవిత్రమైన ఆహారం యొక్క ఈ అసమాన పంపిణీ కౌసల్య మరియు కైకేయి ఇద్దరికీ ఒక కొడుకుకు జన్మనిస్తుంది. పవిత్రమైన ఆహారం యొక్క ఈ అసమాన పంపిణీ కౌసల్య మరియు కైకేయి ఇద్దరికీ ఒక కొడుకుకు జన్మనిస్తుంది మరియు సుమిత్రకు కవల కుమారులు జన్మించారు. ఈ రోజు అయోధ్యలోని అంతిమ వేడుకలలో ఒకటి. ఇక్కడ రాజకుటుంబం మాత్రమే కాదు, ఆ స్థలంలోని ప్రతి నివాసి కూడా ఒక నిట్టూర్పు విడిచారు మరియు ఈ అద్భుతం కోసం దేవుడికి కృతజ్ఞతలు తెలిపారు.
భగవంతుడు రాముడి రూపంలో తమ మధ్య ఉన్నాడని తెలియదు. కౌసల్యకి అప్పుడే పుట్టిన కొడుకు. గొప్ప హిందూ ఇతిహాసం రామాయణం, అలాగే ఇతర పురాతన ఇతిహాసాలు కూడా రాముడిని సర్వోన్నత దేవుడు విష్ణువు యొక్క 7వ అవతారంగా పేర్కొంది. అతను మానవాళిని దాని పూర్వ వైభవానికి పునరుద్ధరించడానికి భూమిపై జన్మించాడు. చెడును నిర్మూలించండి మరియు అమాయకులను రక్షించండి. తన యుక్త వయసులో లంక యొక్క భయంకరమైన రాక్షసరాజు రావణుడిని మరియు అతని సైన్యాన్ని, అలాగే అనేక ఇతర ఆశ్చర్యకరమైన చర్యలను రాముడు ఉరితీయడం ప్రజల ముందు అతని దైవిక స్థితిని నిరూపించింది. రాముడు రాజు అయినప్పుడు అయోధ్య ప్రజలు తమ దైవభక్తి గల పాలకుడిపై విపరీతమైన విశ్వాసంతో అతని పుట్టినరోజును జరుపుకోవడం ప్రారంభించాడు. అయితే రామనవమి వేడుకలు ఎప్పుడు ప్రారంభమయ్యాయో ఖచ్చితమైన సమయాన్ని సూచించడం చాలా కష్టం. ఏదేమైనప్పటికీ మీ అందరికీ రామనవమి శుభాకాంక్షలు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇటువంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా ఈ కథను షేర్ చేయండి.